హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేను మీ అశ్విని. ఈరోజు అయితే మనం బీట్రూట్ కట్లెట్ చేద్దామని చెప్పి రెడీ అవుతున్నాము. టేస్టీ అండ్ హెల్దీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఓకేనా అండి? ముందుగా ఒక బౌల్ తీసుకొని తురుముకున్న బీట్రూట్, 2 ఉడకబెట్టిన ఆలు, పచ్చిమిర్చి, చిల్లీ ఫ్లేక్స్, ఇంకా ధనియా పత్తా, అదే కొత్తిమీర అండి. ఓకే, ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసేయాలి. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అండి. ఎందుకంటే పిల్లలు ఇలానే బీట్రూట్ అంటే తినరు కదా, అలా అని చెప్పి ఇలా తినిపిస్తే వాళ్ళకి బాగా నచ్చుతుందని నేను ట్రై చేశాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ ప్లీజ్ do subscribe అండి. ఓకేనా? దాని తర్వాత మొత్తం కలిపేసిన తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఎందుకు అంత కలిపిన తర్వాత కార్న్ఫ్లోర్ వేయమన్నాను అంటే బీట్రూట్లో వాటర్ వస్తుంది కదండి, ముందే కార్న్ఫ్లోర్ వేస్తే మనకు అర్థం అవ్వదు. అలా అని చెప్పి నేను అంత కలిపిన తర్వాత ఎంత క్వాంటిటీ పడుతుందో మనం తీసుకున్న ప్యాటర్న్కి దాని తగ్గట్టుగా మీరు కార్న్ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి? చిన్న చిన్న ఉండల్లా చేసుకొని మీకు ఎలా ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో మీరు కట్లెట్లు చేసుకోవచ్చు. ఓకేనండి? చేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. ప్లీజ్ do subscribe అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్స్ కూడా నేను వీడియోస్ చేసి పెడతాను. Please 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 do subscribe అండి. ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్, మీరు ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇంకా మీకు ఎలాంటి వెరైటీస్ తెలుసో బీట్రూట్తో ప్లీజ్ నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా అండి? దాని తర్వాత గ్యాస్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రై అయితే కాదు, నార్మల్ ఫ్రైయే కాబట్టి కొంచెం ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. ఓకేనండి? ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న కట్లెట్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఇంకా రెడీ అండి కట్లెట్స్. ఇవి చాలా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అనమాట. మీరు ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకేనండి? ఏంటంటే ఎందుకంటే బీట్రూట్ చాలామందికి నచ్చకపోవచ్చు కాబట్టి ఇలా నేను ట్రై చేశాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదే చేతితో ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఫాలో అండ్ షేర్ కూడా చేసేసేయండి. ఇంకొచ్చేసి ఏంటంటే మీకు ఎటువంటి రెసిపీస్ తెలుసో బీట్రూట్తో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అప్పుడే నాకు అర్థమవుతుంది కదా మీ వరకు రీచ్ అయిందా లేదా అని చెప్పి. అందుకు కమెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది కదండి, అలా అని చెప్పి. ఇక్కడ చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఇంకా బీట్రూట్ కట్లెట్స్ రెడీ. Thank you అండి, thank you so much, bye.